kavaliలో ఆగస్టు 15వ తేదీ 10:30 గంటలకు ఆవిష్కరించే 100 అడుగుల జాతీయ జెండా కార్యక్రమానికి kavaliలోని 50 పాఠశాల విద్యార్థులు హాజరవుతారని, వారికి అన్ని విధాలుగా సహకారం అందించాలని kavali MLA Dugumati Venkatakrishna Reddy కోరారు. ఎమ్మెల్యే నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరవుతారని, వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అందరూ సహకారం అందించాలని కోరారు. జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం 20 నిమిషాల పాటు కొనసాగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు అందరూ హాజరు కావాలని ఆయన కోరారు.
స్కూల్స్కి సంబంధించిన విద్యార్థులు అందరూ కూడా వాళ్ళ యాజమాన్యాలు, అదేవిధంగా ప్రభుత్వ టీచర్సు అందరూ కూడా ఊరేగింపుగా kavali పట్టణ నలుమూలల నుంచి ప్రతి స్కూల్ నుంచి కూడా కాలి నడకన జాతీయ జెండాను పట్టుకుంటూ పాటలు పాడుకుంటూ జిందాబాదులు చెప్పుకుంటూ దేశం యొక్క విశిష్టతను పిల్లలకు తెలుపుకుంటూ నలుమూలల నుంచి kavaliకి విచ్చేయటం జరుగుతుంది. దాన్ని అందరం కూడా తిలకిద్దాం. జాతీయ భావాన్ని మనందరం కూడా పెంచుకుందాం. పిల్లల్ని అందరినీ ప్రోత్సహిద్దాం. జాతీయ తత్వానికి నాంది పలకదామని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. రేపు రెండు రంగాలుగా, రెండు రకాలుగా పిల్లలందరూ కూడా ఉత్తర వైపు నుంచి లేదా జనతాపేట, వెంగళరావు నగరు, వైకుంఠపురం నుంచి బ్రిడ్జి మీదుగా అందరూ రావడం జరుగుతుంది. అందరూ కూడా యానాదిరెడ్డి సర్కిల్ దగ్గర నుంచి అందరూ నడిచి ఊరేగింపుగా ఇక్కడికి రావడం జరుగుతుంది. క్రమశిక్షణకు మారుపేరుగా విద్యార్థులకు జాతీయ తత్వాన్ని పెంచే విధంగా అందరూ కూడా రేపు క్రమశిక్షణ పాటించే విధంగా కూడా చూస్తున్నాం. తప్పకుండా దాంట్లో మీరు కూడా పాలు పంచుకోండి అని చెప్పి తప్పకుండా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. స్వతంత్ర దినోత్సవం రోజు పిల్లల క్రమశిక్షణ మధ్య, నాట్యాల మధ్య, కోలాహలం మధ్య, డ్రమ్ము వాయిద్యాల మధ్య, పిల్లల మధ్య రేపటి జెండా ఆవిష్కరణ జరుగుతుంది. మానసిక వైకల్యం చెందినటువంటి 5 మంది పిల్లల చేత రేపు ఈ జెండాని ప్రారంభించడం జరుగుతుంది. స్టార్ట్ అయిన దగ్గర నుంచి సుమారు 20 నిమిషాల పాటు ఈ జెండా పైకి ఎగురుతుంది. పైకి ఆఖరికి వెళ్ళేందుకు 20 నిమిషాలు పడుతుంది. ఈ 20 నిమిషాల పాటు అందరం కూడా జెండాకి సెల్యూట్ చేస్తూ డ్రమ్స్ వాయిద్యాల మధ్య, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి కోలాహల మధ్య కావలిలో మన జెండాని ఎగరేసుకుంటే, నిద్రలేసి ఆ జెండాని మనం చూస్తే ఈ జెండా నీడన మనం బతుకుతున్నాం, ఈ జెండా ఉన్నంతకాలం మన జీవితాలకి ఎప్పుడు కూడా రక్షణ దొరుకుతుంది అన్నటువంటి ఆనందాన్ని ఇచ్చే విధంగా మనందరం కూడా దీన్ని రూపొందిద్దామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ రేపటి కార్యక్రమానికి మీరందరూ కూడా సహకరించండి. పిల్లల కార్యక్రమం పిల్లలకు ప్రాధాన్యత ఇవ్వటమే ప్రధాన ఉద్దేశంతో చేయడం జరిగింది. ఈ సందర్భంగా kavali నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా, పిల్లలకి సహకరించండి. పిల్లలకి మనందరం కూడా క్రమశిక్షణగా మనందరం కూడా వాళ్ళని చూసుకుని తీసుకొచ్చిన దగ్గర నుంచి సాగనంపేంత వరకు మనందరూ కూడా బాధ్యతలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా పిల్లలందరికీ కూడా భోజనాలు పెట్టి పంపించేటువంటి కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టాం కాబట్టి వీటన్నిటిలో కూడా మన నాయకులందరూ కూడా కష్టపడి పనిచేయాలి. ఇది మన పండుగ, ఈ దేశ పండుగ, ఇది పండుగ కాదు, మన బాధ్యత, మన కర్తవ్యం. అటువంటి కార్యక్రమాన్ని మనం శ్రీకారం చుట్టి దీన్ని నిర్వహించి సక్సెస్ చేయవలసిందిగా అందరినీ కూడా కోరుకుంటూ kavali నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక్కసారి సందర్శించండి, సెల్ఫీలు తీసుకోండి, నిరంతరం కూడా దేశం యొక్క గొప్పతనాన్ని మన బిడ్డలకు తెలియజేయండి. 3,15,00,000 మంది ప్రాణ త్యాగం చేస్తే వచ్చినటువంటి భారతదేశం కాబట్టి మన బిడ్డలకు మన చరిత్రను చెప్పాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని వచ్చిన ఆలోచనతో ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టాం కాబట్టి రేపటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటూ, ముఖ్యంగా మీ యొక్క చొరవ.
గౌరవనీయులైన kavali MLA Shri Dagumati Venkatakrishna Reddy గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావం పెంపొందించేందుకు kavali పట్టణానికి మణిహారంగా 100 అడుగుల జాతీయ జెండా, kavaliని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love Kavali icon symbol, ప్రముఖుల ఫోటో గ్యాలరీని స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఆవిష్కరణ మహోత్సవం జరుగును. ఇదే మా ఆహ్వానంగా భావించి విద్యార్థులు, kavali పట్టణ పుర ప్రముఖులు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయ ప్రార్థన. వేదిక kavali పట్టణం ట్రంక్ రోడ్డు, ఎన్టీఆర్ సర్కిల్ వద్ద. సమయం ఆగస్టు 15న ఉదయం 10 గంటలకు.